హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక gold సేవింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, gold rate విపరీతంగా పెరిగింది కదండి. దగ్గర దగ్గర ఫిఫ్టీ థౌజండ్కి వచ్చేసింది. ఈ టైంలో మిడిల్ క్లాస్ వాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు అందరూ భయపడుతూ ఉంటారు. అమ్మో ఫిఫ్టీ థౌజండా, ఎలా మనం ఇక మీట gold కొనగలం, మన పిల్లలకి ఎలా జయించాలి అని చాలా అంటే చాలా భయపడి ఇంకా gold మీద ఆశలు వదులుకోవాల్సింది. అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారండి ఇలా అని, ఇంకేం కొంటాం ఇంకేం కొంటాం, తప్పు చేసాము, ముందుగానే కొనిపెట్టుకోలేదు పిల్లలకి, ఇప్పుడు ఏం చేయాలని. అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి పర్వాలా, ఇప్పుడు మా పాపలాగా మ్యారేజ్కి రెడీగా ఉన్నోళ్ళు ఇంతవరకు gold కొనకుండా ఉంటే చాలా ఇబ్బంది పడతారు కదండి. ఎక్కడిచ్చి కొంటారు చెప్పండి? మనకు అంత ఇన్కమ్ ఉంటే భయం లేదు, మిడిల్ క్లాస్ అంటే ఏం చేస్తారు కదా. అప్పుడు ఎలా కొనాలని చాలామంది భయపడుతూ ఉంటారండి. అస్సలు అంటే అస్సలు భయపడకుండా మనం ధైర్యంగా ఉండి ఎలా కొనాలి, కొనలేము అని ఫిక్స్ అవ్వకుండా ఎలా అన్ని ప్లాన్ చేసుకొని కొనుక్కోవాలి అని ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నారు. ఇందులో కొన్ని ఐడియాస్ ఇంతకుముందు చూసి ఉండొచ్చు, అయితే యూస్ఫుల్గా ఉంటాయి చూడండి. ఎప్పుడైనా సరే మనం భయపడకూడదు. దాని ఏదన్నా ఒక సమస్య వస్తే దాన్ని ఎలా పరిష్కారం చేసుకోవాలని ఆలోచించాలి, భయపడి గమ్మున కూర్చోకూడదు. అందుకని gold కొనటం మానేస్తామా చెప్పండి? మానేయం కదా. ఇంతకుముందు మనం ఒక టెన్ గ్రామ్స్ కొన్నట్లయితే ఇప్పుడు ఎయిట్ గ్రామ్స్ కొనగలం, అంతే కదా. అంతేగాని అస్సలు కొనకుండా ఉండలేము కదా, కొంచెం తగ్గుతుంది. అయితే మన సేవింగ్స్ అనేది, మనం కొనేది అనేది స్టాప్ చేయకూడదు, కొంటూనే ఉండాలి. రేటు పెరిగిందని కూర్చున్నాం అనుకోండి, అస్సలు ఒక గ్రామ్ కూడా మన దగ్గర ఉండదు కదండి gold. అప్పుడు ఆడపిల్లలకి ఏం చేస్తాం చెప్పండి? అందుకని భయపడకుండా టెన్ గ్రామ్స్ కాస్త ఎయిట్ గ్రామ్స్ అయిపోయింది, లేకపోతే నైన్ గ్రామ్స్కి వచ్చింది. రేటు పెరిగింది కదా, అంతే కొంచెం తగ్గిద్ది, అంతేగాని భయపడాల్సిన అవసరం లేదు. సరేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఎండ విపరీతంగా ఉందండి, జాగ్రత్తగా ఉండండి. ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు, ప్రెగ్నెంట్ లేడీస్ అందరూ బయటకు రాకండి. జ్యూస్లు ఎక్కువగా తాగండి, వాటర్ కూడా ఎక్కువగా తీసుకోండి. ఎందుకంటే ఈ ఇయర్ వచ్చి ఎండలు విపరీతంగా ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడే చూసారు ఎలా ఉందో. ఇంకా పోయే కొద్ది ఏప్రిల్, మే, జూన్, జూలై వరకు విపరీతమైన ఎండలు ఉంటుందండి. అందుకే మేము ఇప్పుడే సర్వీస్ చేయించేసాము. సెవెన్ థౌజండ్ బిగ్ అమౌంట్ అయినా కూడా పర్వాలా, ఏం చేస్తామండి, ఎండలు కొండలేము కదా. అందుకని నీళ్ళు ఎక్కువగా తాగండి. టూ అండ్ హాఫ్ లీటర్స్ అన్న మనం నీళ్లు తాగాలి ప్రతిరోజు. జ్యూసులు తాగండి, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నాయి తీసుకోండి, సరేనా. ఇప్పుడు వీడియోలో ఏమంటే, ఒక చిన్న ఇదండి, తమిళ్ నేర్పిస్తారా అని కొంతమంది అడుగుతున్నారు. నేర్పిస్తానండి, ఏముంది ఇందులో, ఏమీ ఇది లేదు. నాకు తెలిసింది మీకు నేర్పించడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అడుగుతున్నారు, మీలో ఇంకా ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది తమిళ్ నేర్చుకోవాలని? అంటే రాయటం చదవటం అంటే లేట్ అయిపోయింది. ఫస్ట్ మనం వచ్చి మాట్లాడటం నేర్చుకోవాలి. ఈ మాట్లాడటం ఎందుకు ఫస్ట్ నేర్చుకోవాలంటే, మన పిల్లలందరూ ఇప్పుడు బీటెక్ అలా ముగించారనుకోండి, ఎక్కడికి వెళ్తున్నారు? ఒకటి చెన్నై వస్తున్నారు, లేకపోతే కనుక బెంగళూరు వెళ్తున్నారు. ఇప్పుడు మనం ఏమంటే మన పిల్లలకు కానీ మనం కానీ మన పక్క స్టేట్లో ఉన్న లాంగ్వేజ్ని కొంచెమన్నా తెలుసుకొని ఉండాలండి, బేసిక్స్ అన్న. అప్పుడు మనం అక్కడికి వచ్చినప్పుడు జాబ్కో చదువుకోవడానికో వచ్చినప్పుడు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. తమిళ్ ఈజీ అనండి, పెద్ద కష్టమైంది కాదు. అలానే లెటర్స్ చూసారంటే తెలుగు లెటర్స్ కంటే తమిళ్ లెటర్స్ తక్కువ, ఒకే వర్డే రెండుగా పలికిద్ది. ఇప్పుడు పా బా ఒకటే లెటరు అయితే పాకి అదే, బాకి అదే, కాకి అదే, గాకి అదే, అట్లా లెటర్స్ తక్కువగా ఉంటుంది. అందువలన ఏమంటే మనం కొంచెం కొంచెం బేసిక్ నేర్చుకున్నాం అనుకోండి, సడన్గా వచ్చినప్పుడు లాంగ్వేజ్ తెలియలేదు అనుకోండి కష్టం. ఎంత ఇంగ్లీషు హిందీ తెలిసినా కూడా అందరికీ ఇంగ్లీష్ తెలియాలని లేదు కదా. అందువలన కొంచెం నేర్చుకుంటే మనం అలా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. మనకి లాంగ్వేజ్ శుభ్రంగా తెలియలేదనుకోండి, చీట్ చేయడానికి మనల్ని చాలామంది ఉంటారు, చెప్పకూడదు పేర్లు, ఉంటారు. అందుకని కొంచెం లాంగ్వేజ్ తెలిసిందనుకోండి, మీరు ఎన్ని లాంగ్వేజెస్ నేర్చుకుంటారో మీకు అంత మంచిదండి. మా ఇంట్లో తెలుగు ఎవరికి రాదు పిల్లలకి, మా అమ్మాయికి ఒక్కదానికే తెలుగు వచ్చు, అది ప్యూర్ తెలుగు వచ్చు. అందరూ ఆశ్చర్యపోతున్నారు, తిడుతున్నారు, మీరు ఇంట్లో మాట్లాడితే పిల్లలకి వస్తుంది, మీరు తమిళ్ మాట్లాడితే తెలుగు ఎలా వచ్చిద్దండి? నేను తెలుగులోనే మాట్లాడడం వలన మా అమ్మాయి ప్యూర్గా మాట్లాడిద్ది. ఇప్పుడు మా ఇంట్లో అత్తయ్య వాళ్ళ నాన్న చూసారంటే కొంచెం మిక్స్ తెలుగు మాట్లాడతారు, అందువలన నా తెలుగు ప్యూర్గా ఉంటుంది, దానివలన తను చక్కగా మాట్లాడుతుంది. సరేనండి, అలా మనం లాంగ్వేజెస్ నేర్చుకుంటే ఫ్యూచర్లో తెలిసిద్ది దాని బెనిఫిట్స్ మనకి ఏంటని. అందుకని మీరు నేర్చుకుంటానంటే నేను తప్పకుండా వీక్లీ వన్ క్లాస్ తీస్తాను. ఈజీగా ఎలా నేర్చుకోవాలని కూడా ఈజీగా నేర్పించేస్తాను. అయితే ఒక్కళ్ళిద్దరు అంటే మాత్రం నేర్పించలేనండి, కొంచెం ఎక్కువ మంది ఉండాలి. మీరు మాకు ఇంట్రెస్ట్ నేర్పించండి, వీక్లీ వన్ క్లాసే కదా అన్నట్లయితే కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ పెట్టండి, అవును మేము నేర్చుకుంటాం అని పెట్టండి. అప్పుడు నేను నేర్పిస్తాను తప్పకుండా. లాంగ్వేజ్ నేర్చుకోవడంలో తప్పేం లేదు, మంచిది. అలానే అన్ని లాంగ్వేజెస్ మనం నేర్చుకోవాలండి, పిల్లలకి నేర్పించాలి, సరేనా? అది కమెంట్ సెక్షన్లో పెట్టండి, మీకు ఇష్టమైతే నేను ఈజీగా నేర్పిస్తాను. ఇప్పుడు మనం చూడబోయే వీడియో gold సేవింగ్ వీడియో.
ఎలా మనం gold save చేయాలని ఇప్పుడు చూడబోతున్నామండి. ఎలా అంటే ఫస్ట్ అసలు మనం ఎందుకు gold save చేయాలి, ఎవరి కోసం చేయాలి అది ఫిక్స్ చేసుకోండి. మీకోసమా పిల్లల కోసమా? పిల్లల కోసం అయితే ఈజీనే, మన కోసం అయితే మనకు తగినట్లు మనం చేసుకోవాలి. పిల్లలకంటే కొంచెం కొంచెం గ్రామ్స్లో తీసి పెట్టుకుంటే ఈజీగా చేరిద్ది. అలానే ఒక టైం పెట్టుకోవాలి మనం, ఈ టైం లోపల మనం gold కొనాలి అని. అలానే ఒక గోల్ ఫిక్స్ చేసుకోవాలి. చేసుకొని ఇన్ని ఇయర్స్ లోపల మనం ఇన్ని గ్రామ్స్ గోల్డ్ని సేవ్ చేయాలి అని ప్లాన్ చేసుకోవాలి. ఏదైనా ప్లాన్ చేసుకొని ఒక గోల్ని ఫిక్స్ చేసుకుంటేనే మనం ఈజీగా దాన్ని అచీవ్ చేయగలమండి, లేకపోతే కష్టం. gold రేటు పెరిగిందని చూసి గమ్మున కూర్చుంటే gold వస్తుందండి? రాదు. అంత ఎక్కువ గ్రామ్స్ రాకపోయినా కొంచెం తగ్గించి వస్తుంది. దానికి మనం ఎలా రెడీ అవ్వాలి, ఎలా సేవ్ చేసుకోవాలి రేట్లు పెరగడం వలన అని చూద్దాం. ఇప్పుడు ఏం చేయాలి, మనం గోల్ ఫిక్స్ చేసుకున్నాం ఒక ఫైవ్ ఇయర్స్ లోపల టెన్ సెవరన్సా, లేకపోతే ఇయర్లీ ఒక సెవరన్, ఒక సెవరన్ అంటే ఎయిట్ గ్రామ్స్. అప్పుడు ఫైవ్ ఇయర్స్లో ఫైవ్ సెవరన్స్, ఫైవ్ ఇయర్స్లో ఫైవ్ సెవరన్సా టెన్ సెవరన్సా, ఇదే మన గోల్ మనం ఫిక్స్ చేసుకున్నాం. చేసుకున్నట్లయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఎవ్రీ ఇయర్ ఇంత gold అని చెప్పేసి కొనటానికి ట్రై చేసి కంప్లీట్ చేస్తాం, తప్పకుండా చేస్తామండి అనుకున్నాం. ఇప్పుడు మనం ఇంత gold వన్ ఇయర్లో మనం సేవ్ చేయాలి, ఫైవ్ ఇయర్స్లో టెన్ సెవరన్స్ అనుకోండి, లేకపోతే మీరు ఫైవ్ అనుకుంటున్నారు, అది ఆ గోల్ని మనం రీచ్ అవ్వాలి అనుకున్నప్పుడు మనం ఎన్ని దారులు ఉంటాయి దీనికి మనీని సేవ్ చేయడానికి. ఈ ఎయిట్ గ్రామ్స్ వన్ ఇయర్కి ఒక సెవర్ అంటే ఎయిట్ గ్రామ్స్, ఎయిట్ గ్రామ్స్ కొనటానికి ఇంతకుముందు టెన్ కొన్నాం, అయితే ఇప్పుడు కుదరదు ఎయిట్ కొందాం. ఏమేమి చేస్తే ఎయిట్ కొంటాం అని మనమే మనకే చాలా ఐడియాస్ వస్తాయి ఆలోచించినట్లయితే. అప్పుడు మనం ఏం చేస్తామంటే వీక్లీ ఎవ్రీ వీక్ ఏమన్నా కొంచెం gold కొనగలమా, లేకపోతే ప్రతిరోజు ఏమన్నా కొంచెం gold కొనగలమా అని ఆలోచించినట్లయితే ఇప్పుడు మనకి డిజీ gold అని ఇంట్రడ్యూస్ చేశారు. చాలామంది ఇందులో కొంటూ ఉన్నారు gold. ఇప్పుడే వచ్చింది కదా, టెన్ రూపీస్ నుంచి కొనొచ్చు అంటున్నారు. తమిళనాడులో అయితే హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది తంగమైల్ అని. ఇందులో వేసినట్లయితే ప్రతిరోజు మనకు కొంత gold వచ్చింది. సరే, ఇది సేఫా? సేఫే, వేద్దామా? వెయ్యండి. లేదు సేఫ్ కాదు, సేఫ్ కాదా పక్కన పెట్టుకోండి ఆ అమౌంట్. సరే, ఈరోజు మనం ఎంత అమౌంట్ వేద్దాం అనుకున్నాం, సరే అది కుదరలో పెట్టుకోండి. కొంతమంది ఏం చేస్తారు, ప్రతిరోజు వేయకపోయినా కూడా వీక్లీ వన్స్ ఈ డిజీ gold పర్చేజ్ చేసేవాళ్ళు ఉంటారు gold. ఇప్పుడు మనం ఇది సేఫా కాదా అని చూసుకొని ప్రతిరోజు కొంటామా లేకపోతే వీక్లీ వన్స్ కొంటామా అది మనం డిసైడ్ చేసుకోవాలి, సరేనా? సరే, ఇది అయిపోయింది. ఇలా చేసినట్లయితే కొంత gold మనకి ప్రతిరోజు వస్తూ ఉంటుంది, ప్రతిరోజు కానీ వీక్లీ వన్స్ కానీ. ఇప్పుడు మంత్లీ టార్గెట్ పెట్టుకుంటున్నాం, ఎవ్రీ మంత్ ఇన్ని గ్రామ్స్ మనం కొనాలి, మన వలన ఎంతవరకు సాధ్యం. ఇది హండ్రెడ్ మిల్లీగ్రామ్ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు చాలామంది ఇంతకుముందు సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీకే దొరికేది, ఇప్పుడు పెరిగింది కదా, ఒక ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ అని పెట్టుకోండి. ఎయిట్ హండ్రెడ్ కొంతమంది లేడీస్ సేవ్ చేయలేరు, వాళ్ళ వలన ఎయిట్ హండ్రెడ్ అంటే ఎట్టకొట్ట సేవ్ చేయగలరు, దానిపైన సేవ్ చేయలేని వాళ్ళు ఉంటారు. ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ లోపు సేవ్ చేసేవాళ్ళు హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కొనిపెట్టుకోండి ఎవ్రీ మంత్. లేదా చేయగలం మేము ఎట్లయినా సరే, మేము వన్ ఇయర్ లోప ఎయిట్ గ్రామ్స్ మేము సేవ్ చేసి అవ్వాలి, ఇంకొంచెం చేస్తాం అనుకున్న వాళ్ళు మీరు హండ్రెడ్ మిల్లీ నుంచి సెవెన్ హండ్రెడ్ మిల్లీ వరకు కూడా, లేకపోతే ఫైవ్ హండ్రెడ్ లేకపోతే సెవెన్ హండ్రెడ్ మిల్లీ అంటే ఫైవ్ కాయిన్స్ లేకపోతే సెవెన్ కాయిన్స్ వస్తుంది హండ్రెడ్ మిల్లీ, ఇలా అన్నా కొని పెట్టుకుందాం మనం. లేదు వన్ ఇయర్లో ఎయిట్ గ్రామ్స్ అనుకున్నాం కదా, అప్పుడు మనం ఏం చేయాలి, హాఫ్ గ్రాము ముప్పావు గ్రాము అన్నా కొంటే మనం అనుకున్నది ఎయిట్ గ్రామ్స్ మనకైతే. హాఫ్ గ్రామ్ అంటే సిక్స్ గ్రామ్సే అయ్యిద్ది వన్ ఇయర్కి. లేదా మీ టార్గెట్ వచ్చి సిక్స్ గ్రామ్సా, అప్పుడు ఏం చేయాలి మీరు, ఎవ్రీ మంత్ ఒక హాఫ్ గ్రామ్కైనా మనీని మీరు సేవ్ చేసుకోవాలి. హాఫ్ గ్రామ్ అంటే ఎంత చెప్పండి, ఇప్పుడు సిక్స్ థౌజండ్ రూపీస్ అనుకోండి వన్ గ్రామ్. హాఫ్ గ్రామ్ అంటే త్రీ థౌజండ్, త్రీ థౌజండ్ ఈజీగా సేవ్ చేయగలరు మీరు. అప్పుడు త్రీ థౌజండ్ పెట్టి ఎవ్రీ మంత్ ఒక హాఫ్ గ్రాము తీసి పెట్టుకోండి, అప్పుడు మీకు సిక్స్ గ్రామ్స్ అయింది. ఇంకా మనం టూ గ్రామ్స్ సేవ్ చేయాల్సి ఉంటుంది. టూ గ్రామ్స్ అంటే ఎంత అయింది, ట్వెల్వ్ థౌజండ్ ఇంకొంచెం అవ్వచ్చు, అంటే కాయిన్సే కదా మనం తీసి పెట్టుకుంటున్నాం, జ్యువెలరీగా తీసి పెట్టుకోవట్లా. అప్పుడు మనం ఏం చేయాలి, ఇంకా టూ గ్రామ్స్కి ఏమేమి దారులు ఉన్నాయి అని ఆలోచించినట్లయితే ఇది ఎప్పట్లో ముగించాలి, మనం వన్ ఇయర్ లోపు ముగించాలి. ఇప్పుడు మార్చ్ మంత్, మళ్ళీ నెక్స్ట్ వచ్చే మార్చ్ లోపు మనం ఎయిట్ గ్రామ్స్ మన చేతిలో ఉండాలి. లేదు సిక్స్టీన్ గ్రామ్స్ రెండు సెవర్లు అంటే దానికి తగినట్లు మీరు మనీని పెంచుకుంటూ పోండి. ఇప్పుడు టూ గ్రామ్స్కి ఏంటి దారులు అని చూద్దాం. టూ గ్రామ్స్ అంటే ఎంత అవుతుంది, ట్వెల్వ్ థౌజండ్ అవుతుంది. ఈ ట్వెల్వ్ థౌజండ్ ఎలా దాచిపెడదాం రండి చూద్దాం, ఎలా దాచిపెడదామని. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక టార్గెట్ పెట్టుకుందాం. మనకు వెడ్డింగ్ డే వస్తుంది. ప్రతి వెడ్డింగ్ డేకి ఎలా అయినా సరే హాఫ్ నుంచి వన్ గ్రామ్ మనం దాచిపెట్టుకోవాలి. వన్ గ్రామ్ అంటే సిక్స్ థౌజండ్ అవుతుంది. మరి మన ఇంట్లో సిక్స్ థౌజండ్కి ఇస్తారా మనకి మనీ అంటే కొంతమంది ఇళ్లల్లో ఇస్తారండి. అమ్మ నువ్వు ఏదైనా శారీ మంచి పట్టు శారీ తీసుకో, కొంచెం కావాలంటే ఏదైనా gold కూడా కొనుక్కోవాలా కొనుక్కో, ఉన్న వాళ్ళు ఇస్తారు. లేని వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు అంత ఇవ్వలేరు, కొంత అమౌంట్ ఇస్తారు, తీసి పెట్టుకోండి. త్రీ థౌజండ్ అన్నా ఇస్తారు, తీసి పెట్టుకోండి. ఆ తర్వాత బర్త్డే వచ్చింది, బర్త్డేకి తప్పకుండా ఏదో ఒక అమౌంట్ ఇస్తారు, దాన్ని కూడా ఒక హాఫ్ గ్రామ్ తీసి పెట్టుకోండి. ఇప్పుడు మీకు వన్ గ్రామ్ అయిపోయింది. బర్త్డేకి వెడ్డింగ్ డేకి కలిపితే వన్ గ్రామ్ అయిపోయింది కదా. మిగిలిన వన్ గ్రామ్ మనం ఎలా చెయ్యాలి, దాన్ని ఏ విధంగా ఈ వన్ గ్రామ్ అనేది మనం తీసుకెళ్ళాలి అని ఆలోచించినట్లయితే మనం ఏం చేస్తామంటే ప్రతిరోజు మన ఖర్చులకి ఇస్తారు కదా అమౌంట్, అందులో ఇప్పుడు గ్రాసరీస్కి ఇచ్చారనుకోండి, గ్రాసరీస్లో నుంచి ఎలా అయినా సరే మనం ఎవ్రీ మంత్ కొంత అమౌంట్ని ఒక ఫైవ్ థౌ ఫైవ్ హండ్రెడ్ చొప్పున కూడా దాచిపెట్టినట్లయితే మనకి వన్ గ్రామ్ వచ్చింది. Twelve five are six thousand rupees అయింది. అప్పుడు ఏమైంది, ఒక వన్ గ్రామ్ వచ్చింది. ఇప్పుడు మీకు ఈజీగా ఎంత అయింది, ఎయిట్ గ్రామ్స్ లెక్క మీకు వచ్చేసింది. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే gold చిట్టేస్తారు, వేసి టూ గ్రామ్స్ నుంచి త్రీ గ్రామ్స్ వరకు అన్నా మనం సేవ్ చేయాలనుకొని ఎవ్రీ మంత్ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఇలా కట్టే వాళ్ళు కూడా ఉంటారు. అలా కట్టడం వలన కూడా మనకి త్రీ థౌజండ్ కట్టామనుకోండి ఎంత వస్తుంది మనకి, థర్టీ సిక్స్ థౌజండ్ వస్తుంది. అప్పుడు సిక్స్ గ్రామ్స్ gold వచ్చింది. సిక్స్ థౌజండ్ అంటే సిక్స్ సిక్స్ థర్టీ వచ్చింది అలా చిట్టు కట్టినట్టయితే. ఇంకా టూ గ్రామ్స్ మనం ఈజీగా ఎలాగోలా ఇప్పుడు చెప్పాము కదా బర్త్డేకి వాటికి వీటికి పండగలకి ఇంకా ఉన్నాయి ఫెస్టివల్స్ ఉన్నాయి, అది మర్చిపోయా నేను. ఫెస్టివల్స్కి ఏమన్నా తీసుకోండి అని ఇస్తారు. లేదు మేము అంటే శారీస్ చాలా చీప్గా దొరుకుతాయండి. అయితే మంచి శారీస్ అది షోరూంలో ఎక్కువగా ఉంటాయి, వాళ్ళు హోల్సేల్లో అమ్మడం వలన మనకి తక్కువ రేటుకి దొరికింది. అలాంటి చోటుకి వెళ్ళి టూ థౌజండ్లో తీసుకున్నాము, త్రీ థౌజండ్ రూపీస్ మిగిలిద్ది, అందులో ఒక హాఫ్ గ్రామ్ తీసుకోవచ్చు. ఇలా మనం ప్లాన్ చేసుకున్నట్లయితే ఎక్కడెక్కడ మనం తగ్గించాలి అని చెప్పి మీరు ఇప్పుడు దీపావళికి బట్టలు తీసుకుంటారు, అదే ఎవరి ఫెస్టివల్లో వాళ్ళు ఆ ఫెస్టివల్కి తగినట్లుగా బట్టలు తీసుకుంటారు. పొంగల్కి తీసుకుంటారు, వినాయక చవితికి తీసుకుంటారు, ఉగాదికి తీసుకుంటారు. ఎవ్రీ మంత్ బట్టలు కొనేవాళ్ళు కూడా ఉంటారు. ఆ బట్టలు కొనేది ఎవ్రీ మంత్ ఆపేసి సిక్స్ మంత్కి ఒకసారి two times yearly two times తీసుకుంటే ఇయర్లీ ట్వెల్వ్ టైమ్స్ తీసేవాళ్ళు ఇయర్లీ టూ త్రీ టైమ్స్ తీసుకున్నారంటే మీకు ఈజీగా ఎయిట్ గ్రామ్స్ gold అనేది వచ్చేది. ఇప్పుడు ఏమైంది, మీ దగ్గర ఈజీగా వన్ ఇయర్లో మీరు ఎయిట్ గ్రామ్స్ సేవ్ చేసుకున్నారు. ఇప్పుడు మీకు ఫిఫ్టీ థౌజండ్ అనేది మీ కళ్ళ ముందు అస్సలు అంటే అస్సలు కనిపించదు. అమ్మో ఫిఫ్టీ థౌజండ్, అమ్మో sixty thousand, one gram ten thousand వరకు వస్తుంది అంటున్నారు అని అస్సలు భయపడనక్కర్లేదు. ఎప్పుడైనా రేట్లు పెరుగుతుంది అనుకోండి, దాన్ని చూసి భయపడకుండా మనం ఎలా ఈజీగా ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేసుకోవాలి అని తెలుసుకున్నట్లయితే మనం ఇలా బిట్లు బిట్లుగా gold కొని పెట్టుకోవచ్చు అండి. ఇంకొంతమంది చెప్తూ ఉంటారు ఏమంటే gold కాయిన్ తీసుకుంటే మనకి డై ఛార్జెస్, జిఎస్టీ అది ఇది వేస్తూ ఉంటారు, బిస్కెట్ రూపాన్ని తీసుకొని మీకు వెయ్యరు అంటారు. అలా కూడా తీసుకోవచ్చు. అలానే ఇంకొక ఐడియా ఉందండి, ఏమంటే ట్వంటీ టూ క్యారెట్ తీసుకోవాలా ట్వంటీ ఫోర్ క్యారెట్ తీసుకోవాలా అనుకుంటారు. ట్వంటీ టూ క్యారెట్ తీసుకుంటే నాకు ఒకళ్ళు చెప్తున్నారు వాటికి ఛార్జెస్ ఎక్కువ, మీరు ట్వంటీ ఫోర్ క్యారెట్గా తీసుకోండి, జిఎస్టీ మాత్రమే వేస్తారు, మీకు ఈ డై ఛార్జెస్ అవి ఇవి ఏమి ఉండవు అంటున్నారండి. నాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైం నేను వింటున్నా. నేను నెక్స్ట్ టైం కొనేటప్పుడు షాప్లో కనుక్కొని మీకు షేర్ చేస్తాను. నాకు తెలియని విషయాన్ని తెలిసినట్టు చెప్పుకోకూడదు కదా. చెప్పారండి ట్వంటీ టూ క్యారెట్ కొన్నారంటే నైన్ వన్ సిక్స్ మీరు కాయిన్స్గా మీకు ఎక్స్ట్రా, ఇప్పుడు నేను ఎయిట్ గ్రామ్స్ కొన్నానంటే నాకు థౌజండ్ రూపీస్ సంథింగ్ పడుతుంది. అదే ట్వంటీ ఫోర్ క్యారెట్ తీసుకోండి మీకు అంత పడదు, జిఎస్టీ మాత్రమే పడిద్ది అని చెప్తున్నారు. అది చెప్తాను నేను ఏ విషయం కనుక్కొని. అలా ఉంటే నేను ట్వంటీ టూ కంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ gold ఒక రేట్ వచ్చి ఎక్కువ అండి, ఎక్కువైనా పర్వాలేదు. ఇప్పుడు మనం ఇది ఫిఫ్టీ థౌజండ్ అనుకోండి ట్వంటీ టూ క్యారెట్, అది ఒక ఫోర్ థౌజండ్ ఎక్కువగా ఉంటుంది. ఫిఫ్టీ ఫోర్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది. నేను తీసుకున్నాను అనుకోండి, రేటు పెరిగే కొద్దీ దాని యొక్క కాస్ట్ కూడా మనకు పెరుగుతూ ఉంటుంది కదా. అప్పుడు ఏమైందంటే మనం ఆ ట్వంటీ ఫోర్ క్యారెట్ నుంచి మనం నగలుగా చెయ్యలేము, ఎందుకంటే స్మూత్గా ఉంటుంది, అది ఫుల్ gold కదా, అది అందులో ఏం కల్తీ లేదు, ఏ కాపరు ఏదో ఏ సిల్వర్ ఏది కలవలేదు, అందువలన విరిగిపోయింది. అది వచ్చి ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం తీసుకోవచ్చు. లేకపోతే మనం gold కొనేటప్పుడు ఏ షాప్లో కొన్నాం ఆ షాప్లోనే ఇచ్చేసి ఆ రోజు రేట్ ఇవ్వమంటే మనం కొనేటప్పుడు ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ ఉందనుకోండి, మనం ఇచ్చేటప్పుడు ఒక ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ అన్న వచ్చిందనుకోండి, మనకి త్రీ థౌజండ్ లాభం కదా, మేకింగ్ ఛార్జెస్ కింద పోతుంది అది కదా. లేకపోతే ఇంకొంచెం ఎక్కువ gold కూడా మనం తీసుకోవచ్చు. అందుకని అలా తీసుకున్నట్లయితే మీరు అది మార్చుకోవడానికి లేకపోతే అమ్మేసి మనీగా చేసుకోవడానికి యూజ్ అయ్యిద్ది. gold ఆర్నమెంట్స్ కావాలంటే అది ఇచ్చేసి ఆ కాస్ట్కి తగినట్లుగా ఆర్నమెంట్స్ తీసుకోవచ్చు. ట్వంటీ టూ క్యారెట్ అంటే తీసుకెళ్ళి మనం ఇచ్చామనుకోండి gold జ్యువెలరీ చేసిస్తారు, నగలుగా చేసిస్తారు. ట్వంటీ ఫోర్ క్యారెట్ చేయడం కష్టం, కొన్ని లోహాలు కలవాలి అందులో, ఇలా అన్నమాట. అది కూడా మనం చూసి తీసుకోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే చాలామందికి డౌట్ ఉంది ట్వంటీ టూనా ట్వంటీ ఫోర్ అని. నాకు ఇప్పుడే ఈ విషయం తెలిసింది, డబ్బులు ఎక్కువ పెట్టకండి ఇలా చేసుకోండి అని నేను అడిగి చెప్తాను. ఈ విధంగా మీరు ఇప్పుడు మీకు ఎంత ఈజీగా ఉంది చెప్పండి. అప్పుడు హాఫ్ గ్రామ్ అప్పుడు హాఫ్ గ్రామ్ ఇలా చేయడం వల్ల మీకు ఎంత ఈజీగా ఉంది చెప్పండి. ఇప్పుడు హౌస్ వైఫ్స్ అనుకోండి, ఎలానా త్రీ థౌజండ్ సేవ్ చేస్తారండి. ఇప్పుడున్న దాంట్లో త్రీ థౌజండ్ అనేది చాలామందికి అదొక మనీగానే కనిపించడం లేదు. త్రీ థౌజండా అంటున్నారు, త్రీ క్రోర్స్ అంటే త్రీ క్రోర్సేనా అంటున్నారు, అలా ఉంది పరిస్థితి. అందువల్ల హౌస్ వైఫ్స్ అనుకుంటే త్రీ థౌజండ్ ఈజీగా సేవ్ చేయొచ్చు. చేసి హాఫ్ గ్రామ్ హాఫ్ గ్రామ్ కొనుక్కుంటే మీకు వన్ ఇయర్లో సిక్స్ గ్రామ్స్ అయ్యిద్ది. ఆ తర్వాత టూ గ్రామ్స్కి చాలా మార్గాలు చెప్పాను. అలా చేసుకున్నారనుకోండి టూ గ్రామ్స్ కాదు ఇంకా ఫోర్ గ్రామ్స్ కూడా చేసుకోవచ్చు మీరు. చేసుకున్నట్లయితే సిక్స్, ఇదేమవుతుంది దగ్గర దగ్గర మనం ఎయిట్ గ్రామ్స్ అనుకున్నాం కదా, ఇంకొక ఎక్స్ట్రా వన్ గ్రామ్ కూడా మనం చేసుకోవచ్చండి. అందుకని మీరు ఇలా పిల్లలకు కూడా బర్త్డే అప్పుడు అలా వచ్చినప్పుడు సింపుల్గాను లేకపోతే గ్రాండ్గానే కావాలంటే కొనిచ్చుకొని ఇంకొంత మనీతో ఎట్లయినా సరే ఒక హండ్రెడ్ మిల్లీగ్రామ్ అన్న మనం కాయిన్ తీసుకోవాలి బర్త్డేకి గుర్తుగా అని తీసుకొని పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు పెరిగేటప్పటికి, ఇప్పుడు చిన్నపిల్లలు అనుకోండి ఇలా తీసి పెడుతూ ఉన్నాం అనుకోండి, వాళ్ళు పెరిగేటప్పటికి మనం భయపడాల్సిన అవసరం లేదు, చాలా gold అవుతుంది. లేదు మనకి ఏదన్నా తాళి చైన్ మార్చుకోవాలా, కొత్త మోడల్ కొనుక్కోవాలా, ఇంకొంచెం gold వేసి, లేకపోతే బ్లాక్ బీడ్ చైన్ కొనుక్కోవాలా, నెక్లెస్ కొనుక్కోవాలా సింపుల్గా అనుకున్నట్లయితే మనం ఇలా త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఇలా దాచిపెట్టుకున్నాం అనుకోండి, మనం అనుకున్న నగని మనం చేయించుకోవచ్చు, పిల్లలకి చేయించవచ్చు. ఇలా ప్లాన్ చేసుకోండి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా గోల్డ్ని ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఇలా మీ వలన హాఫ్ గ్రామ్ అయితే హాఫ్ గ్రామ్, వన్ గ్రామ్ అయితే వన్ గ్రాము. మనం ఎన్నో వేస్ట్ ఖర్చులు పెడుతూ ఉంటామండి ప్రతిరోజు. వాటిని గమనించినట్లయితే మనం ఇంత మనీని వేస్ట్ చేస్తున్నామా అనిపిస్తుంది, అయ్యయ్యో ఇంత వేస్ట్ చేసామే అని బాధపడతాము. అలా కాకుండా ప్రయోజనకరంగా, ఉపయోగకరంగా, యూస్ఫుల్గా అన్నీ ఒకటే అనుకోండి చేసినట్లయితే మనకి gold పెరుగుతూ ఉంటుంది, మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన పిల్లలకి ఏమేమి gold చేయించాలి నగలు అనుకున్నామో అవన్నీ చేయించవచ్చు. దయచేసి వేస్ట్ ఖర్చులు తగ్గించుకొని పరిస్థితులకు తగినట్లుగా మనం మారాలండి. ఇప్పుడు పరిస్థితులు వచ్చి అన్నీ గ్రాసరీస్ కానీ అన్నీ ప్రతి ఒక్కది వెజిటేబుల్స్ కానీ అన్నీ రేట్లు పెరిగిపోయాయి. దానికి తగినట్లు మీరు మిమ్మల్ని మీ లైఫ్ స్టైల్ మార్చుకొని జాగ్రత్త చేసుకొని. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నా, మా ఇంటి ముందు కూరగాయల వాళ్ళు వస్తారండి, ఏది తీసినా ట్వంటీ రూపీస్ అని ఫిక్స్ అయిపోయారు. మార్కెట్కి వెళ్తే అక్కడ ఏది తీసినా ట్వంటీ రూపీస్ అంటున్నారు. ఇంకెందుకు అక్కడి నుంచి మోసుకురావడం అని చెప్పి ఇక్కడే కొంటున్నామండి. మొన్న శివరాత్రి రోజు శివాలయానికి వెళ్తే అక్కడ ఒక అతను అమ్ముతూ ఉన్నాడు బస్ స్టాండ్ పక్కన. బస్ ఎక్కుదామని వెళ్తే అమ్ముతూ ఉన్నాడు. తెలిసిన వాళ్ళు కొంటా ఉన్నారు, తీసుకోండి అంటే ఏమంటే ఏ తీసినా కూడా పావు కిలో పది రూపాయలు, ఇక్కడ పావు కిలో ఇరవై రూపాయలు. మునక్కాయ ఒకటి వచ్చి పది రూపాయలండి, మూడు మునక్కాయలు పది రూపాయలు. పెద్ద పెద్ద సైజులు ఇంకా లావుగా బాగున్నాయి. ఏ కూరగాయలు తీసినా కూడా పావు కేజీ పది రూపాయలు. చూసారా ఎంత చీటింగ్. అతనికి మాత్రం ఎక్కడి నుంచి పది రూపాయలకి వస్తుందండి పావు కేజీ. వీళ్ళందరికీ మార్కెట్ అంటే ఎందుకు చీప్గా దొరికిద్దనే మనం వెళ్తాం. అక్కడ కూడా చీట్ చేస్తే జనాలు ఏం చేస్తారు చెప్పండి. ఇక్కడ అదే రేటు, అక్కడ అదే రేటు, అతను మాత్రం పది రూపాయలకి ఇస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళకి అంతే కదా దొరికిద్ది, వాళ్ళకి ఇంకా తక్కువగా దొరికితేనే వాళ్ళు పది రూపాయలకి అమ్ముతారు. అప్పుడు వీళ్ళు ఎంత లాభం పెట్టుకుంటున్నారో చూడండి. అందరు కష్టపడే వాళ్ళే కదండి, ఎక్కడి నుంచి వస్తుంది మనీ చెప్పండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్కొక్క పైసాని మనం చూసి చూసి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. అలాంటప్పుడు ఒకేసారి ఫిక్స్ చేసేసారండి, దీనికి ఎక్కిద్ది కానీ దీనికి తగ్గదు అన్నట్లుగా. అయితే అతను అలా అమ్ముతున్నాడు. అన్నిట్లో ఒక్కొక్క పావు కేజీ తెచ్చుకున్నామండి మేము.
బ్యాగులు వేరే తీసుకెళ్ళా, ఒక చిన్న బ్యాగులు రెండు తీసుకెళ్ళి అందులోనే అడ్జస్ట్ చేసి తెచ్చుకున్నాము. అప్పుడు తెలిసింది నాకు ఇంత చీటింగ్ చేస్తున్నారా వీళ్ళని, ఇలా ఉంది. జాగ్రత్తగా ఇలా ఎక్కడ తక్కువ అమ్ముతున్నారో చూసి తెచ్చుకొని అందులో డబ్బులు మిగిల్చుకున్నాం అనుకోండి, ఒక్కొక్క కూరగాయలు పది రూపాయలు పది రూపాయలు మిగులుతుందండి మనకి. అలా సేవ్ చేసుకొని కొనుక్కోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి, వ్యూస్ బాగా రావాలండి. అలానే సెకండ్ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, మంచి మంచి రెసిపీస్ వస్తాయి. అలానే ఈజీగా ఎలా కుక్ చేసుకోవాలి, టేస్టీగా ఎలా కుక్ చేసుకోవాలని చూపిస్తాను. అలానే లేడీస్కి యూస్ఫుల్ అయిన స్టిచ్చింగ్ అవి నాకు తెలిసినవన్నీ నేను చెప్తాను. మీకు తమిళ్ నేర్చుకోవాలంటే కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.